కరీంనగర్ నగునూరులోని ప్రతిమ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ పీజీ యూజీ మెడికల్ విద్యలో ప్రముఖ సంస్థగా సామాజిక సేవలో ముందంజలో ఉంది ఈ క్రమంలో మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సిఎన్ ప్రసాద్ తెలిపారు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు పది నుండి ఇరవై ఐదు వరకు ప్రతిమ ఫౌండేషన్ లండన్ మరియు హీలింగ్ లిటిల్ హార్ట్స్ ఫౌండేషన్లతో కలిసి లో ఎనిమిదవ కంజెనిటల్ కార్డియాక్ సర్జరీ పిల్లల హార్ట్ సర్జరీ క్యాంప్ నిర్వహించబడుతోంది మత్తు డాక్టర్ హెచ్డి మీ ముందుకు ఈరోజు రావాల్సిన ముఖ్య ఉద్దేశం ఏమనగా రానున్న రోజులో పట అక్టోబర్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు ప్రతిమారావు ఎయిత్ కంజనేటర్ హార్ట్ సర్జరీ మరియు స్క్రీనింగ్ క్యాంప్ జరగబోతుంది దాదాపు ఇది గత ఇది ఎయిత్ క్యాంప్ ఫస్ట్ క్యాంప్ అనేది రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశాం అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏడు క్యాంపులు సక్సెస్ఫుల్ గా జరపబడినాయి ఇది హీలింగ్ లిటిల్ హార్ట్ ఫౌండేషన్ మరియు ప్రతిమ ఫౌండేషన్ ద్వారా ఈ క్యాంపులు జరగబోతున్నాయి దాదాపు ఈ ఏడు క్యాంపులలో ఇప్పటిదాకా నూట ఆరు సక్సెస్ఫుల్ సర్జరీస్ కంప్లీట్ అయినాయి దాదాపు ఆరు వందల పైన చిన్నపిల్లల గుండె స్క్రీనింగ్ కూడా జరగడం కంప్లీట్ అయి ఉన్నాయి సో వచ్చే క్యాంపు లోపల ఆరు రోజుల క్యాంపు లోపల దాదాపు పదిహేను నుంచి పద్దెయిదు మంది చిన్న పిల్లల గుండె హార్ట్ సర్జరీ చేయగలుగుతాము సో ఫస్ట్ గా దీనికి ప్రత్యేక ధన్యవాదాలు ప్రత్యేకతలు చెప్తున్నాం ఫౌండేషన్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో అన్నా తల్లపలేని వారు ఎవరో గారు వారు కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా రాసి జగిత్యాల దగ్గర ఇంతకుముందు కరీనర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాసి జగిత్యాల సంఘపల్లి జన్మించున్నారు వారు ఎంబీబీఎస్ ఇక్కడ తిరుపతిలో చేసి తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్ లో చేసి కంప్లీట్ చేసుకుని అప్పటి నుంచి మనకి సపోర్ట్ చేస్తున్నారు దాదాపు సెవెన్ క్యాంప్స్ లోపల హండ్రెడ్ అండ్ సిక్స్ సర్జరీస్ కంప్లీట్ అయిపోయినాయి సో రాను రోజు కూడా వచ్చే క్యాంప్ లోపల నుంచి సర్జరీ చేయబోతున్నాం సహకారం ఇచ్చినందుకు ప్రతిమా ఫౌండేషన్ చైర్మన్ శ్రీనివాసరావు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను సో మీరందరూ కూడా ఈ రోజు వచ్చి కవర్ చేస్తున్నందుకు మీకు కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇప్పుడు నేను టీమ్స్ కార్డియాలజిస్ట్ విద్యా కొద్దిగా మాట్లాడుతున్నాను నమస్కారం ఈ పిల్లల ఆపరేషన్స్ అనేటివి చాలా రిస్క్తో కూడుకున్నటువంటివి ఇలాంటి వసరావు గారు మనకు యూకే నుంచి దండపనేని రమణ గారు వాళ్ళ టీం వచ్చి మనకి ఇలాంటి సహాయము మన కరీంనగర్ జిల్లాకు చేయడము చాలా పెద్ద కార్యక్రమం మీ ప్రింట్ మీడియా మీ ఎలక్ట్రానిక్ మీడియా ఇది పబ్లిక్ తీసుకెళ్ళి ఇలాంటి సర్జరీస్ ఇక్కడ జరుగుతున్నాయని చెప్పాలన్న మనవి మా అసిస్టెంట్ ప్రవీణ్ ఈ కేసులు అన్నిటికీ క్షుణ్ణంగా టూడియో కోలు అన్నీ చూసి సెలెక్ట్ చేశారు వారు వచ్చి వాటిని చూసుకొని కనీసం ఒక పదిహేను సర్జరీలు జరుగుతాయి ఇక్కడ సో మీ అందరి సహాయం మాకు కావాలి మీరు ఎప్పుడు ఇలాగే మాకు తోడ్పడండి నేను ప్రవీణ్ ని మనకు ఎన్ని కేసెస్ ఉన్నాయి మరి ఎన్ని రోజుల్లో ఇది చేస్తున్నారు వాళ్ళు అనేది చెప్పమని అడుగుతాను పిల్లలకి మన పిల్లలు కూడా ఎంత ఆనందంగా ఉన్నా కూడా పిల్లలకి ఇంత గుండె జబ్బు ఉందని తెలిస్తే పేరెంట్స్ చాలా బాధపడుతుంది వాళ్ళకి ఎక్కడ వెళ్ళాలి ఎక్కడ చేయించాలి అది ఎంత సివియారిటీ ఉంటుంది అని సరైన వైద్యం అందరూ కానీ లేదా కరెక్ట్గా డాక్టర్ దగ్గర కాదా లేకపోతే ఫైనాన్షియల్ ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ చాలామంది పోస్ట్ పోన్ చేస్తూ పెట్టుకుంటూ వాళ్ళ వల్ల వాళ్ళు అలాంటి వాళ్ళకి అంత అలాంటి చాలామంది పిల్లలకి ఇలాంటి ఒక కార్యక్రమం అనేది చాలా హెల్ప్ ఇట్లా అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడేలా ప్రోగ్రామ్ చేయడం అనేది అట్లా ఆలోచన వచ్చిన ప్రతిమా ఫౌండేషన్ కానీ అక్కడ వీళ్ళకి హెల్ప్ చేయడానికి వచ్చిన యూఏ నుంచి వచ్చిన డాక్టర్ సార్ కానీ రమణ సార్ కానీ వీళ్ళందరికీ కానీ చాలా చాలా ధన్యవాదాలు అండ్ ఇంత మంచి ప్రోగ్రాంలో నేను కూడా ఒక భాగమైనందుకు నేను కూడా చాలా ధన్యవాదాలు అండ్ ఇట్లా చాలామంది పిల్లలు ఇప్పుడు మేము చేసే పదిహేను మంది కాదు ఇంకా చాలామంది కూడా ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవ్వాలి ఇంకా చాలా మందికి ఎవరికైతే వీడి ఉందో ఎవరికి అవసరం ఉందో వాళ్ళ కూడా ఈ కార్యక్రమం ద్వారా తీసుకొని తర్వాత తర్వాత బాగుపడి అంత చాలా హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నాను పిల్లల చాలా మంది ఇళ్ళలో ఇట్లా పిల్లలు ఉండే బాగుండి వాళ్ళు హ్యాపీగా ఉంటే వాళ్ళ ఇంట్లో ఇల్లు ఉంటే దానికంటే హ్యాపీగా ఉంటారు మాకు ఈ ప్రొఫెషన్ అండ్ ఈ సర్జరీస్ కూడా ఎప్పుడు చేసేవాళ్ళు వాళ్ళు దగ్గర దగ్గర ముప్పై ఐదు నలభై మంది పిల్లలను స్క్రీన్ చేశారు ఈ లాస్ట్ వారం నుంచి కూడా వన్ వీక్ నుంచి నలభై మంది పిల్లల దగ్గర స్క్రీన్ చేశారు వాళ్ళలో కూడా కొందరి కొందరికి మైండ్ తక్కువ ఉండడం వల్ల కూడా కొందరి కొందరికి పోస్ట్పోయిన్ చేయడం కూడా అవసరం లేకున్నాం ఈవెన్ చాలా క్రిటికల్గా డిసీజెస్ ఉన్నాయో కొన్ని కొన్ని చాలా కాంప్లికేటెడ్ డిసీజెస్ కూడా ఉన్నాయి అవి చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో కూడా చాలా ఖర్చుగా కూడుకునేవైనా కూడా మన హాస్పిటల్ సౌకర్ సౌకర్యంతో సౌకర్యంతో అండ్ మంచి కాలేజీ స్పెషలిస్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ప్లాన్ చేస్తున్నారు వాటికి కూడా రీజులు కూడా దగ్గర దగ్గర పదిహేను ఇప్పుడు పదిహేను రజరీస్ దాకా ప్లాన్ చేస్తున్నారు ఇందులో ఒక ఐదు ఆరు వచ్చేసి విఎస్డిస్ అండ్ ఐదు విఎఫ్డీస్ ఉన్నాయి ఇంకొక దగ్గర దగ్గర ఐదు ఆరు అనేవి చాలా కాంప్లికేటెడ్ కేసెస్ అవి ఒక్కొక్క కేసు కూడా కనీసం మూడు నాలుగు గంటలు పడుతుంది కొన్ని పడుతుంది అంటే అట్లా కూడా వాళ్ళు రిస్క్ కేసు కూడా చేయడానికి రెడీగా ఉన్నారు అండ్ ఇలానే ఇక వేరే పిల్లలకు కూడా ఇంటివరకైనా ఇంకా చుట్టుపక్కల ఉండే పిల్లలు కానీ ఇక్కడ కానీ ఇలా ఎవరికైనా కూడా ఇలా ఒక ప్రోగ్రామ్ వస్తుంది ఇంట్లో హెల్ప్ చేసి ఇలా తెలిసి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చి ఇలా హెల్ప్ చేసుకుంటే కూడా దీని యొక్క దీని నుంచి మ్యాక్సిమం యూపరెస్ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది కూడా అవుట్ సైడ్ నేను ప్రతిభ మెడికల్ కాలేజ్ యాజమాన్యానికి ఈ ఎనిమిదో పీడియాట్రిక్ కార్డియక్ సర్జికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే పిడియాట్రిక్ పిల్లల కాంప్లెక్స్ కంజినటర్ల హార్ట్ డిసీజ్ అనేది చాలా కొన్ని సెంటర్స్ లోనే చేయగలిగే ఇది అన్ని చోట్ల ఎక్విప్మెంట్ ఉండవు అన్ని చోట్ల సపోర్ట్ సిస్టమ్స్ ఉండవు కానీ ప్రతిమ మెడికల్ కాలేజీలో లో మాత్రం ఎక్సలెంట్ ఫెసిలిటీ కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి మోస్ట్ ఇప్పుడు రమణన్నప్రేణి గారు యూకే నుంచి రావడం ఇక్కడ మాకు సిస్టమ్ సిస్టమ్ లో ఆల్రెడీ ఉన్న హెల్ప్ తోటి మేము ఫర్దర్ గా ఇంకా హార్ట్ డిసీజ్ చేయడానికి మేము సిద్ధమవుతున్నాం ఇప్పటికి ఆల్రెడీ సార్ అమిత్ సార్ చెప్పినట్లు కానీ ఇప్పటికి ఇది ఎందో క్యాంప్ ఇది ఏడు క్యాంపులు చేసాం ఇప్పటిదాకా ఏడు క్యాంపు అరౌండ్ వన్ నాట్ సెవెన్ పేషెంట్స్ కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజ్ బాగా చిన్న టీజీఏ టీజే లాంటి కాంప్లెక్స్ కంజరిటల్ హార్ట్ డిసీజెస్ కూడా ఇదివరకు వరకు క్యాంప్లు మేము చేసాం ఇప్పుడున్న ఇప్పుడు ప్రవీణ్ సార్ చెప్పినట్లు గానీ ఇప్పుడు ఇప్పుడున్న వాటిలో కూడా ఆరు లేదా ఏడు ఏడు పేషెంట్ల దాకా కాంప్లెక్స్ కంజనేటల్ పేషెంట్స్ ఉన్నారు వాళ్ళకు కూడా ఈసారి వాళ్ళు లబ్ధి పొందుతారని నేను ఆశిస్తున్నాను ఇంకా బేసిక్ కన్జునిటల్ హార్ట్ డిసీజ్ చేయడానికి సదుపాయాలు కూడా ఇక్కడ హాస్పిటల్ ఉన్నాయి క్యాంప్ పీడియాట్రిక్ క్యాంప్ కాకుండా కూడా కొన్ని సర్జరీస్ మేము ఇక్కడ వరకు పీడియాట్రిక్ సర్జరీస్టిట్యూట్ మెడికల్ సైన్సెస్ లో ఫర్దర్ గా ముందుకి పీడియాట్రిక్ సర్వీసెస్ కార్డియోథోరసిక్ సర్వీసెస్ ని కంటిన్యూ చేయాలి అనేది మా ఎ హెడ్ ఆఫ్ ద కార్డియోథోరసిక్ సర్జరీ డివిజన్ ఐ Look forward. And uh, I thank uh, management and uh, everybody for giving the opportunity.